Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ హెల్దీగా ఉండే ఒక మంచి టేస్టీ బ్రేక్ఫాస్ట్ని చూపించబోతున్నానండి. ఈ బ్రేక్ఫాస్ట్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా గిన్నెలో ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. రవ్వ ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. ముప్పావు కప్పు నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలండి రవ్వని. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 10 నిమిషాలు నాననివ్వాలి ఈ రవ్వని. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పొడుగ్గా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి.
వీటిని నూనెలో కొద్దిగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తురుముకున్న క్యారెట్ వేసుకోవాలి.
సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలండి. ఇవి వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం. కారం చూసుకొని వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసినాం కదా, దాన్ని బట్టి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. బాగా కలుపుకొని మరొక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు రవ్వను చూద్దామండి. ఇలా నానిన తర్వాత గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకోవాలండి. పావు గ్లాస్ నీళ్ళు వేసుకొని ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు, కొద్దిగా రవ్వగా ఉండాలి. చూడండి, ఇలా రవ్వ రవ్వగా ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలండి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. వెజిటేబుల్స్ ఉడికించినప్పుడు వేసుకున్నాం, అందుకనే టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
పోపు పెట్టుకునే కడాయి తీసుకొని నూనె వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ నూనె వేసుకొని ఒక గరిటెడు పిండి వేసుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని చూడండి, ఈ విధంగా కాలిన తర్వాత పైన కొద్దిగా నూనె వేసుకొని ఇలా రెండో వైపు తిప్పుకొని కాల్చుకోవాలి. ఇలానే రెండు వైపులా కాల్చుకోవాలండి. వీటిని నైట్ డిన్నర్లోకైనా చేసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు అండి. వీటిని ఇలా డైరెక్ట్ తిన్నా టేస్ట్గానే ఉంటాయి. ఉడికించుకున్న వెజిటేబుల్స్ వేసుకున్నందుకు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చట్నీలు కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇలా డైరెక్ట్గా అయినా తినేయచ్చు. చాలా ఈజీగా చేసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.